Vadapalli Venkateswara Swamy వారికి రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరింది. గత ముప్పై ఐదు రోజులకు గాను ఒక కోటి ఎనభై ఏడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఆదాయం సమకూరినట్లుగా డిప్యూటీ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి చక్రధర్రావు వెల్లడించారు. అదేవిధంగా బంగారం నలభై ఏడు గ్రాములు, వెండి ఒక కేజీ రెండు వందల నలభై గ్రాములు స్వామివారికి సమకూరినట్లుగా తెలిపారు. అదేవిధంగా మరియు ఆరు దేశాలు ఇరవై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు సమకూరినట్లుగా తెలియజేశారు. USA dollars, అదేవిధంగా యుఎస్ఏతో పాటు కువైట్, సింగపూర్, దుబాయ్ ఇలా అనేక ఆస్ట్రేలియా అనేక దేశాలకు సంబంధించిన డాలర్స్ స్వామివారికి సమకూరినట్లుగా తెలియజేశారు. స్వామివారికి ఇటీవలే బ్రహ్మోత్సవాలు సైతం అత్యంత కమనీయంగా జరిగాయి. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశ విదేశాల నుంచి సైతం స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి ఉత్సవాలు కనులారా వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో గతాన్ని మించి ఈ మాసంలో అయితే ఆదాయం అంతకంతా పెరిగిందని చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గర రెండు కోట్ల వరకు కూడా స్వామివారికి ఆదాయం కేవలం ముప్పై ఐదు రోజుల్లో సమకూరినట్లు దేవస్థానం అధికారులు వెల్లడించారు. ఈ లెక్కింపు కార్యక్రమానికి సంబంధించి దేవాదాయ ధర్మదాయ శాఖతో పాటు శ్రీవారి సేవకులు అనేక మంది పాలుపంచుకున్నారు. ముఖ్యంగా వాడపల్లి కోనసీమ తిరుపతిగా పేరుగాంచింది. ఏపీలో తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం తర్వాత మరలా అంతటి వైభవం ఈ కోనసీమ తిరుపతికి మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్థిరవారం వచ్చిందా ఇసుక వేస్తే రాలని విధంగా భక్తజనులు లక్షలాదిగా స్వామివారిని దర్శించేందుకు ఇక్కడికి చేరుకుంటున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు సైతం దేవస్థానం చేస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏడు వారాల వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ స్వామి పేరుగాంచారు. స్వామిని ఏడు వారాలు దర్శించుకుని ఆపై జరుగు ashtottara puja నిర్వహించుకుంటే ఖచ్చితంగా వారి మనసులో ఉన్న కోరిక స్వామి తప్పక తీరుస్తారని ఇప్పటి వరకు వెళ్ళిన లక్షలాది మంది భక్తులు చెబుతూ ఉన్నారు. దీంతో వాడపల్లి నిజానికి ఒక మారుమూల గ్రామం అని చెప్పుకోవచ్చు. చందన రూపుడిగా స్వయంభూగా వెలిసిన స్వామి దర్శనానికి లక్షలాదిగా పోటెత్తుతున్నారు. ఆదాయం కూడా అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి కూడా చెందుతుందని చెప్పుకోవచ్చు. స్వామివారి దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా అల్పాహారం, వాటితో పాటు స్వామివారి ప్రసాదం అందించేందుకు కూడా దేవస్థానం శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం కూడా సమకూరుతుందని చెప్పుకోవచ్చు. తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం మాదిరిగా వాడపల్లి దివ్యక్షేత్రం ఈ మధ్య కాలంలో విరాజిల్లుతుంది. భక్తుల కోరికలు తీర్చడంలో కూడా శ్రీ చందన రూపుడైన Venkateswara Swamy ముందున్నారంటూ భక్తులు పేర్కొంటున్నారు. ఇందుకు సంబంధించి ఆదాయం గురించి దేవస్థానం ఈవో మాట్లాడుతున్నారు, ఒకసారి చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ Venkateswara Swamy వారి ఆలయంలో ఈ రోజున హుండీలు లెక్కించగా మెయిన్ హుండీ ద్వారా ఒక కోటి నలభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా నలభై ఐదు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు, వెరసి ముప్పై ఐదు రోజులకు గాను ఒక కోటి ఎనభై ఏడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. అలాగే బంగారం నలభై ఏడు గ్రాములు, వెండి ఒక కేజీ రెండు వందల నలభై గ్రాములు, ఆరు దేశాల నుంచి ఇరవై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే మరి inspector J Ramalingeswararao, P V S Kameswararao grade two E O కూడా పాల్గొన్నారు. ఇందులో అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, సేవకులు, మరి కెనరా బ్యాంక్ మరియు చైతన్య గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.